హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Lucky Lotus. ఇవాళ నేను బచ్చలి కూరతో వండే ఒక రకమైన వంటకం గురించి చెప్పాలని మీ ముందుకు వచ్చాను. బచ్చలి కూర తెలుసుగా, దాని స్పెషాలిటీ ఏంటంటే ఆకు ఎంత వండినా కానీ క్రిస్ప్గా ఉంటుందన్నమాట. అదొక టేస్ట్. పులుసు కూరలకి చాలా స్పెషలిస్ట్ అన్నమాట. అందుకని బచ్చలి కూర ఫ్రెష్గా ఉన్నది నవనవలాడే బచ్చలి కూరని తీసుకోవాలి. దీనికి తోడుగా కాంబినేషన్ ఏంటి, ఇవాళ మనం మామిడికాయ టొమాటో అనమాట. మామిడికాయ మెయిన్గా పుల్ల మామిడికాయ, చిన్న మామిడికాయ సరిపోతుంది. తర్వాత టొమాటోలు మన టేస్ట్కి తగినట్టుగా టొమాటోలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ఇవి తీసుకొని వీటన్నిటిని క్లీన్గా శుభ్రం చేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ ముక్కలు సైజులు మీ ఇష్టం, ఎందుకంటే అవి ఎలాగో మనం వాటిని కుక్ చేస్తాము, మ్యాష్ అవ్వకపోయినా మన ఇష్టానుసారంగా వాటిని కట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత పోపు దినుసులు అంటే ఆవాలు, మెన్ మెంతులు, పచ్చి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఇంగువ, ఎండుమిర్చి అవి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ తీసుకోవాలి. ముందుగా గిన్నెలో కొంత ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఈ పోపు దినుసులన్నీ అందులో వేసేసి అవి వేగేటప్పుడు కొంచెం వేగంగానే ఇంగువ వేసేసి ఆ తర్వాత మనం ఏం చేయాలి, ఉల్లిపాయను ఆ ముక్కలు ఉన్నాయి కదా, ఉల్లిపాయను పచ్చిమిరపకాయ ముక్కలు, మామిడికాయ, టమోటా కట్ చేసుకున్నాం. అవి మనం ముందరగా ఫస్ట్ వేసేసుకొని ఫస్ట్ లైట్గా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అందులో ఒక కొంచెం ఓ మాదిరిగా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనం క్లీన్గా పెట్టి క్లీన్ చేసుకొని తయారు చేసుకొని ఉంచుకున్నాం కదా బచ్చలి కూర, అది కూడా మనం దీనిలో వేసేసుకోవాలన్నమాట. ఇవి వేసేసుకున్న తర్వాత కొంచెం కలిపేసేసి ఉప్పు, పసుపు ప్లస్ కారము, కొంచెం బెల్లము అవి కూడా మనం రెడీగా పక్కన పెట్టుకొని ఉంచుకుంటాము. అవి కూడా ఈ ఉప్పు, పసుపు, కారం ముందర వేసేసి కొంచెం కలిపేసి just one or two minutes అయిన తర్వాత ఆ బెల్లం కూడా వేసేసేసి ఇంకా ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టేస్తే అది కొంచెం సేపు ఉడికేదాకా మనం చూసుకోవడమే అంతే. ఇంకా రెడీ అయిపోతుంది అంతే కూర. అస్సలు ఇది ఏంటంటే పుల్ల పుల్లగా, తీయ తీయగా, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, ఆకులేమో క్రిస్పీగా ఉండి ఆకులు కాడలతో సహా వేస్తామన్నమాట. అలా తయారైపోతుంది పులుసు కూర. అది చూస్తున్నారా స్క్రీన్ మీద? కాబట్టి మీ అందరూ ట్రై చేయండి. బచ్చలి కూర మామిడికాయ టమాటా ఉల్లిపాయతో చేసుకుని క్రిస్పీ క్రిస్పీ క్రిస్పీగా ఉండే తీయటి పుల్లటి బచ్చలి కూర పులుసు కూర అదిగో రెడీ అయిపోయింది. ఓకే, బా బాగుందా కూర? నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, నమస్తే.